వచ్చేసి వారాహి అమ్మవారి పూజ అనమాట. సో మీరందరూ చేసుకుంటున్నారా? నేనైతే ఇలా చేసుకుంటున్నాను వారాహి అమ్మ పూజ. సో మార్నింగ్ లేవగానే దీపారాధన చేసుకుని చూడండి ఒకసారి. మార్నింగ్ 3:30 వరకు అయితే పూజ అయిపోతుంది. 2:30 కల్లా లేస్తాను. 2:30కి లేచి కొంచెం మార్నింగ్ పీస్ఫుల్ ఉంటుంది కదా, సో మార్నింగ్ అయితే ఎవరు డిస్టర్బ్ చేయరు. ఇలా 108 నామాస్ ఉంటాయి కదా, అష్టోత్తర శతనామాలు, అలా నేను కుంకుమార్చన అయితే చేసుకుంటున్నాను. ఇట్లా పసుపు కుంకుమతో. నార్మల్గా మనము వినాయకుడి పూజ అవన్నీ చేసేటప్పుడు కుంకుమార్చన చేస్తాము, సేమ్ అదే ప్రాసెస్ చేసుకోవాలి. నా పూజ అయితే ఇలా అయిపోయింది. సో ఫస్ట్ నేనైతే విఘ్నేశ్వర పూజ చేసుకుంటాను, then next నమశివాయ పూజ చేసుకుంటాను, అండ్ then next అన్ని దేవుడి పటాలు ఉంటాయండి, అందరినీ ప్రే చేస్తాను.